Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, మా వారైతే కారు కిరాయి ఇచ్చినా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా హైదరాబాద్ డ్రాపింగ్ వచ్చింది, అందుకని వెళ్తున్నారు. అప్పుడే కారు కడుక్కుండు పాపం, నీట్గా కడిగి అక్కడ పెట్టేసుకుండు. అంతలోపు ఫోన్ కాల్ వచ్చింది అంటుండు అదే అనమాట. ఆ ఫోన్ రాగానే ఇంకో మూడు ఫోన్లు వచ్చినాయి అనమాట. ఇక ఇంతే రాజీ, వస్తనే ఊరు కొట్టపోయేటట్టు వస్తున్నాయి కిరాయిలు, రాకపోతేనే మూడు రోజులు కనుక ఎవరు కదిలేయట్లేదు అని. నాకు అసలు ఆ మాట వినగానే నవ్వు వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయిండు. ఇక మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిండు. ఆ బాక్స్ కూడా ఉదయాన్నే కట్టేశానండి. బెండకాయ కర్రీ అయితే చేశాను అనమాట వాడి కోసం అని. వాడు ఈ మధ్య కొంచెం కూరగాయలు బాగా తింటుండు, అందుకనే చేయబుద్ధి అవుతుంది అనమాట. ఏదైనా అంతే కదా, పిల్లలు తింటుంటేనే చేయబుద్ధి అవుతుంటుంది. ఇక్కడైతే నేను మా పొట్టి అయితే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిన వెంటనే ఫోన్ కాల్ అంటే వచ్చింది, చెప్పేసి వెళ్ళాడు. ఇంకా ఇక ఏమేమి గేట్ను పట్టుకొని ఎలాడుతుంది, అందుకని ఏం వీడియో అయితే తీయలేదు. ఏమో మొత్తం ఏమీ వేసుకోలేదు అనమాట, అందుకోసమని. ఇక పౌడర్ బొట్టు అయితే వేసాను అనమాట, బట్టలన్నీ వేసేసా. ఇంకేమ కోసం అని కర్రీ తీస్తా కదా పక్కకి, ఆ కర్రీ కొంచెం టేస్ట్ చేసా, పర్లేదు బాగానే ఉంది. చూడండి కర్రీ కర్రీ తింటుంది, నాకైతే భలే అనిపించింది. ఈసారి కర్రీ చేసినప్పుడు మా పాప కోసం కొంచెం ఎక్కువ తీయాలైతే అని అనుకున్నాను. బెండకాయ కర్రీ రోజు అసలు భలే తిన్నది మంచిగా, అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టలేదు మా చింతల్లి అయితే. నాకు చూడండి అంతా కల్పించాను అనమాట, తింటా ఉన్నది తింటా ఉన్నది. ఇక ఆమె కూడా తింటున్నది. సరే ఆమె మంచిగానే తింటుంది కానీ నేను కూడా కాసేపు అయితే వదిలిపెట్టాను అనమాట. అలా పని అయితే గబగబ అయితే చేసేసుకున్నాను, పని కూడా అంతేమీ లేదు, అందుకోసమే ప్రశాంతంగా కూర్చున్నా. ఇంకా నేను మా పాప ఈరోజు నేను మా పాపతోనే అనమాట మొత్తం బ్లాగ్ అంతా మేమే ఉంటాం. మా హ్యాపీగాడు కూడా తక్కువ, ఎందుకంటే స్కూల్ నుంచి రావడం, ఇంకా నేను ఇంకా ఎక్కువ పట్టుకొని వాడు స్కూల్ నుంచి వస్తే, ఎందుకంటే వాడికి హోంవర్క్ చెప్పడం, ఇక అవి ఇవి స్నాక్స్ గట్రా అవి ఇవి చేసేయడం చేస్తూ ఉంటాయి. ఏదైనా అంతే కదండి, ఫ్యామిలీ ఫస్ట్, తర్వాతనే ఏదైనా యూట్యూబ్ అయినా రీల్స్ అయినా ఏవైనా సరే. ఇన్ని తట్టుకొని కూడా వీడియోస్ తీస్తుంటే ఒక్కొక్కరికేమో హెచ్చడవుతుంది అనమాట. ఇక సరే వాళ్ళ గురించి అయితే వదిలేయండి. ఇంకా ఆమెకైతే కారం లేకుండా కర్రీ తీసా కాబట్టి నేనేమో కారంతోనే. ఇక్కడ నేను ఫోన్ మాట్లాడుతున్నా మా పెద్దక్క దుర్గక్కతోని, ఏమనంటే వాళ్ళ మామయ్యకి ఈ గుండె కింద రాళ్ళు వచ్చాయంట. నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది ఆ మాట వినగానే. అక్క అట్లా కూడా వస్తాయి అక్క అంటే, వస్తాయిరా అని అంటుంది. ఎట్లా అయింది అనేది క్లారిటీగా అయితే కనుక్కోలేదు. అర్జెంటుగా ఆపరేషన్ రా అంటే మా కోదాడలోనే మైత్రి హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. రెండు గంటలకి ఆపరేషన్ రా అని చెప్పింది. అందుకోసం ఓ ఎలా అక్క అసలుకి మరి తిన్నావా, పిల్లలు స్కూల్కి వెళ్ళారా అని మాట్లాడుతున్నా. మా అక్కకు కూడా ఇద్దరు స్కూ ఇద్దరు పిల్లలు అనమాట, స్కూల్కి వెళ్తారు.
ఫస్ట్ అమ్మాయి తర్వాత అబ్బాయి అనమాట. అందుకోసం అని అడుగుతున్నా మరి పిల్లలు ఎట్టా అని. లేదురా లంచ్ అయితే ప్రిపేర్ చేసి పంపించా. మక్క అయితే వాళ్ళకి వేడివేడిగా వండి పంపించేది, దగ్గరే వాకబుల్గా ఉంటుంది అనమాట. వాకింగ్ చేసుకుంటూ వెళ్ళి ఇచ్చి వచ్చేది. మరి ఎలానే అంటే లేదే ముందే కట్టి పంపించి ఇక్కడ అర్జెంట్ కదా అందుకోసం అని చెప్పేసి. మళ్ళీ అందులో పేక్ కూడా మడతపడ్డదంట. అసలు ఇది పెద్దవాళ్ళకు కూడా ఇలా అవుతుందా అని అనిపించింది నాకైతే. అంటే నేను వినడం ఫస్ట్ టైం వెళ్ళండి, నేను అంటే ఎక్కువ.
మా పాప కోసం అని గుంట పొంగనాలు వేసా, పునుగులు అంటారు కదా అవి. నేనేమో టీలో చపాతీ వేసుకున్నా. నైటు చేసా కానీ చపాతీ తినలేదు, రెండే తిన్ను ఇంకా అంతే ఉండిపోయినాయి కదా, అందుకోసమని టీలో వేసుకున్నాను అనమాట. టీలో నాకు చాలా ఇష్టం. మా హ్యాపీ ఖాన్కి కూడా ఉంచా చపాతీ, ఇది ఏమంటారు చపాతీలు ఉంచా, ప్లస్ ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ చిన్న తల్లి మాత్రం ఆటలు ఆడుతుంది చూడండి, క్యాన్ తీసి అవతల పడేసింది, గిన్నెలన్నీ గెలుపుతుంది, ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు దానికి. చార్జర్ బీకింది. ఇంకా దా తిందా దా. ఇక్కడైతే మా ఆయన కూడా లేడు కాబట్టి మా హ్యాపీ గాని కోసం అయితే వెయిట్ చేస్తున్నా. నేను వెళ్దాను అనుకుంటున్నా రోడ్డు దగ్గరికి, అక్కడ కూర్చోవచ్చులే దిమ్మె మీద అనుకుంటున్నా, కానీ ఇక్కడ మా పాప అయితే పడుకుందనమాట. అందుకని వాడు వస్తే టక్కున ఉరికిపోయి బ్యాగ్ తీసుకొని వద్దానని అక్కడికి ఇక్కడికి కాలు గాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉన్నా గేటు దగ్గరికి. ఇప్పటికి ఒక పదిసార్లు ఏమో తిరుగుంటా, ఎందుకంటే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా రావాల్సింది హ్యాపీ, కానీ ఎందుకనో మరి అసలుకి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇక బస్కి వస్తే అంతే చెప్పలేము అనమాట, ఎందుకంటే అసలు ఆకలికి మళ్ళీ ఆకలి అవుతుంటుందో ఏమో మళ్ళీ అని అదో బాధ అనిపిస్తుంటుంది నాకు. అందుకోసం అని హ్యాపీ అంటే ప్రేమ ఎక్కువ నాకు అలా అనమాట. మొత్తానికి మిరగలేరుతున్నాం అనమాట. రేపు టిఫిన్ కోసం అని కంట్రోల్ బియ్యం మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న. రాళ్ళు లేవు, నాకు గాలి వేయడం రాదనమాట. రాళ్ళు ఉంటే గాలిస్తారు కదా, అందుకోసం అని చెప్పి రాళ్ళు లేనివి ప్రత్యేకంగా మా అమ్మతో చెకింగ్ చేయించుకొని మిరగలు ఒక్కటే ఉన్నాయి తీసుకొచ్చుకున్నా. మిరగలైతే తీసేస్తానులేండి. ఇగో నేను ఎక్కడ ఏరనిచ్చింది బియ్యాన్ని చూస్తే చాలు ఉరుక్కొస్తూనే ఉంటుంది, ఎప్పుడెప్పుడు పడబోద్దానా అని కదా. నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటుర్రా, అంతే నాటకాలు ఆడింది. ఇంకా చాలేలే, రేపు టిఫిన్కి ప్రిపరేషన్ అనమాట. ఇంతే తినడం, తిన్న కడుక్కోవడం, గిన్నెలు బట్టలు ఉతుక్కోవడం, తీసి ఆరేయడం, అవి మడత పెట్టుకోవడం, మళ్ళీ రొటీన్ తినడం, రుద్దడం, ఇకంతే. నిజంగానే రుద్ది రుద్ది చేతి రేఖలు కూడా అరిగిపోతున్నాయి, అలా ఉంది నాకైతే. ఇక మధ్యలో ఇంక ఈమెతో కూడా వీళ్ళిద్దరిని చూసుకోవాలి. మా హ్యాపీగానికైతే హోంవర్క్ చేపిస్తున్నా. ఇప్పుడైతే మ్యాథ్స్ రాస్తుండ ఫోర్త్ టేబుల్. ఈమెడ గారైతే చూడండి ఏం చేస్తుందో. స్నానం చేయించానండి. ఈ రోజైతే పని అయితే ఎర్లీగానే అయిపోయింది. మా హ్యాపీగానే కూర్చొని అన్నం తింటుండు. వాడు అన్నం తినడానికి వాడు తిప్పలు చూడాలి, కాళ్ళు నొస్తున్నాయి అంట, ఆడి ఆడి కాళ్ళు ఒత్తించుకుంటుండు. ఎందుకు డ్రోన్ వస్తుంది డాడీ? ఎందుకు నొస్తుంది కాలు?
మా హ్యాపీ గాడి కాళ్ళు చూడండి ఎంత బాగుంటాయో, చిన్న కాళ్ళు. దీని కూడా ఎంత బాగుంటాయో వచ్చింది తల్లి కదమ్మా. అబ్బో నీ కూడా నొత్తున్నాయా? ఇటు చూడు మరి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మరి. ఇదే అన్నమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. అసలు డే మొత్తం తీద్దాం అనుకున్నా కానీ అసలు కలవట్లేదు. మా వారైతే ఇంకా రాలేదు, ఎందుకంటే ఇప్పుడే బయలుదేరారంట హైదరాబాద్ నుంచి, అందుకోసం చెప్పేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక అందుకని మేము భుజించి పడుకోవడం. ఇక మా పాపకైతే ఇప్పుడు స్నానం చేయించి, యాక్చువల్గా ఏమో పడుకుంది ఇందాకలా, పడుకోగానే కరెంటు పోయింది. లేచి ఎంత చికాకు చేసిందో అసలు అంత చేసింది అనమాట. అందుకని ఏమికి ఈరోజు ఎర్లీగా స్నానం చేయించే టైం కూడా తక్కువే అవుతుంది, ఎంత నైనే అవుతుంది. రోజు మేము చేసేసరికి కొంచెం లేట్ అయ్యిద్ది అనమాట. మాకు ఇది ఎక్కువే, అంటే చాలా తక్కువే అనమాట టైం. అమ్మా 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 వద్దులే, కాలంట నొప్పులేస్తుందంట. ఇప్పటి వరకు వాడి ఒత్తిడని ఏమై కూడా ఒత్తించుకుంటుంది, బబ్బా బబ్బా అంటుంది, దెబ్బ తగిలింది అంటుంది. సో ఫ్రెండ్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మా పాప హాయ్ చెప్తుందంట, హాయ్ బాయ్ బాయ్ చెప్పమా, బాయ్ హ్యాపీ బాయ్ చెప్పు, బాయ్. అది మా అన్న మాత్రం కాదు, అంతేనా హ్యాపీ? అన్నం తిను. స్కూల్లో ఏం తింటాడో ఏమో కానీ బాక్స్ మాత్రం క్లీన్గా చేసుకొని తీసుకొస్తాడు. తింటావా హ్యాపీ అసలు స్కూల్లో? ఏమో మరి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Bye bye bye. ఏమో కూడా బెదిరిస్తుంది అనగానే, ఓకేనా? Bye bye, good night. Bye bye, good night, bye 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 bye.
Bye.
రేపటి రోజున నేను యూట్యూబ్ రన్ చేయకపోతే ఇదే రన్ చేసేటట్టే ఉంది ఆరు సంవత్సరాలకి. అలా అలవాటు అయిపోతుంది అనమాట. అన్నీ చెప్తుంది కానీ పాపం నత్తి నత్తిగా. ఇక చూడండి, దీని గొంతుతోనే మొత్తం అందరిని కవర్ చేసి. సరే మరి బాయ్. నెక్స్ట్ జూనియర్ జూనియర్ అనమాట, అసిస్టెంట్ యూట్యూబ్ అసిస్టెంట్ యూట్యూబర్. బబ్బలే బబ్బ బబ్బు తొలగింది. Bye bye bye.